జై గురుదత్త, జై జై గురుదత్త. నేను ఇప్పుడు ప్రజెంట్ మాన్గావ్లో ఉన్నానండి. ఇది మాన్గావ్ దత్త మందిర్. మా యొక్క గ్రామం సిర్సవాడలో దత్తాత్రేయుని మందిరం కట్టిస్తున్నాము. దాంట్లో మూర్తి దత్తమూర్తి కింద ప్రతిష్ఠ చేసే యంత్రము కొల్హాపూర్లో తీసుకొని నర్సబావాడి, ఔదంబర్, మాన్గాం ఇలా దత్తక్షేత్రాలలో దాన్ని అభిషేకం చేయించుకొని తీసుకుపోతున్నాం. ఇది 1999లో విఠల్ బాబా గారు వల్లభాపురం ప్రతిష్టా కార్యక్రమాల్లో కూడా ఆ యంత్రాలను ఇలానే అన్ని ప్రఖ్యాత క్షేత్రాలలో చేయించుకు తీసుకొచ్చారు. మొన్న విఠలానంద విజయం బుక్లో చదివాను. అందుకని గురువుగారి అనుగ్రహంతో ఈ క్షేత్రాలు దర్శిస్తున్నాను. జై గురుదత్త, జై జై గురుదత్త.